హాయ్ అండి. కమల్ హాసను చాలా ఇంటలెక్చువల్ అంటా నేను. ఎందుకంటే అతను చా అతను చదువుకోలేదు కానీ అంతా నేర్చుకున్నాడు. మొత్తం జీవితం జీవితం ద్వారా అతను చాలా విషయాలు నేర్చుకున్నాడు. అతని వ్యక్తిగత జీవితం గురించి నేను మాట్లాడనండి, నేను అస్సలు మాట్లాడను. ఎవరి వ్యక్తిగత వ్యక్తిగత జీవితాల గురించి నాకు అవసరం లేదు. అయితే ఏంటంటే ఇప్పుడు కమల్ హాసను ఇంకొక రకమైన వివాదాల్లో ఇరుక్కున్నాడు ఇరుక్కున్నాడు బయటపడ్డాడు అనుకోండి. ఏంటంటే మొత్తం మొత్తం ఆయన ఏదో ఒక సినిమా గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ పత్రికల వాళ్ళతో విలేకరులతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే ఒక ఒక నాటి జర్నలిస్టు, సార్ సార్ మీరు ఏంటి ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఇంత చెప్తారు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ బీయింగ్ ఏ బ్రాహ్మిన్ ఎందుకు మీరు ఇన్ని పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నారు అని అడిగాడు. కమల్ హాసన్ విన్నాడు. మళ్ళీ ఏంటి ఆ ప్రశ్న ఏంటి, మళ్ళీ ఇంకోసారి అడగండి అని అన్నాడు. అదే మళ్ళీ రిపీట్ చేశాడు, మీరు బ్రాహ్మిన్స్ కదా, ఎందుకు ఇలా రెండు ఇన్ని పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నారు అంటే అసలు ఆ విషయం ఆ సనాతన ధర్మాలు లేకపోతే హిందూ ధర్మము హిందూ మతము ఇట్లాంటి వాటి విషయం వాటి మీద కూడా ఆ చర్చ జరుగుతున్న టైంలో అనమాట. రాముడు రాముడు కృష్ణుడు అవి ఇవి దేవుళ్ళు అవి ఇవి వాటిల్లో అయితే కమల్ హాసన్ చెప్పాడు, చూడండి నేను రాముడంత రా మీరు రాముడిని బ్రాహ్మ బ్రాహ్మలు కదా మీరు, ఇంత మీ పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నారు, అందులో రాముడు ఏకపత్ని వ్రతుడే కదా అని చెప్పాడు అని అడుగుతాడు. అయితే కమల్ హాసను చాలా చక్కగా సమాధానం చెప్పాడు. ఎట్లా సమాధానం చెప్పాడంటే అత అతను చెప్పిన సమాధానం బాగుందని, the way he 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 tackled the issue అన్నది నాకు నచ్చిందనమాట. అంటే ఎందుకంటే ఒక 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 మగవాడు ఒక మగ మగతనంతో ఒక ఇదిగా మాట్లాడుతున్నట్టుగా, అంటే మన మేల్ డామినేటెడ్ డామినేటింగ్ సొసైటీ కాబట్టి మనది, అట్లాగ మేల్ మేల్ షావనిజంతో మాట్లాడాడు ఆయన. ఏంటంటే నేను రాముడు రాముడిని నేను ఇది చేయటం లేదండి, రాముడిని నేను ఫాలో అవ్వను. ఇంకోటి ఏంటంటే బ్రాహ్మిన్స్, రెండు పాయింట్లు మాట్లాడు ఇక్కడ. బ్రాహ్మిన్స్ బ్రాహ్మిన్స్కి నన్ను పెళ్ళిళ్ళకి సంబంధం ఏముంది, బ్రాహ్మణులు పెళ్లి చేసుకోవటము పెళ్లి చేసుకోకపోవటం అట్లా ఏమి ఉండదు కదా, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు ఈ బ్రాహ్మడు అనేది ఏముంది, బ్రాహ్మణులకి బ్రాహ్మడికి నన్ను పెళ్ళిళ్ళకి అంత ఎందుకు అంటగడుతున్నారు, అదొకటి చెప్పాడు. కరెక్టే కదా, బ్రాహ్మణులు పెళ్ళిళ్ళు చేసుకోకూడదా, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చా, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఎన్ని పెళ్ళి అది కాదు, కులానికి పెళ్ళికి సంబంధం లేదు అని ఆయన అన్నాడు. అది కూడా నేను కూడా ఏకీభవిస్తా. ఇంకోటి ఏంటంటే ఆయన సరే రాముడు అంటున్నారు కదా మీరు, రాముడిని కన్న తండ్రి ఎవరు, దశరథుడు. దశరథుడికి ఎన్ని ఎంతమంది పెళ్ళి పెళ్ళాలు, ముగ్గురు పెళ్ళ పెళ్ళాలు. కానీ నేను దశరథుడిని ఫాలో అవుతున్నానని మీరు ఎందుకు అనుకో అనుకోవటం లేదు, అనుకో అను అనుకోకూడదు.
దశరథుడికి ముగ్గురు భార్యలు, నేను ఇంకా ఇద్దరు భార్యలనే చేసుకున్నాను కదా, ఇద్దరు భార్యలనే చేసుకున్నాను, ఇంక మూడో భార్యను చేసుకోలేదు కదా నేను అన్నట్టుగా ఒక సర్కాస్టిక్గా మాట్లాడాడు. అది నాకు నచ్చింది. అంటే మాట మాటకి చెబుతున్నాను, అతని సమాధానం నచ్చటం కాదు, the way he spoke, the way he answered the question అన్నది నాకు నచ్చిందనమాట. అంటే ఏంటంటే ఒక నిజంగానే మీరు ఇప్పుడు రాజులు వాళ్ళు వీళ్ళు రా అలా ఎందుకు చేశారు, ఇలా చేశారు, రాముడు ప్రతివాడు కూడాను రాముడిని ఫాలో అవ్వాలని లేదు, ప్రతివాడు ప్రతి అమ్మాయి సీతని ఫాలో అవ్వాలని లేదు, వాళ్ళ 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 పరిస్థితులకు అనుగుణంగా ఫాలో వాళ్ళు వాళ్ళు చేయాల్సింది వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో అట్లా రియాక్ట్ అవుతాడు. అట్లా కమల్ హాసన్ కూడా అంతేగాని నేను రాముడు ఏకపత్ని వ్రతుడేను కాబట్టి నేను ఇవాళ నేను అతనిలాగే ఉండాలి అని అతను అనుకోలేదు కాబట్టి అతనికి నచ్చిన విధంగా అతను చేశాడు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు తర అక్కడ ఉన్న సనాతనవాదులు, అక్కడ ఉన్న హిందూ హిందూ హార్డ్ కోర్ హిందువులు వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే కత్తులు నూరటం మొదలుపెట్టారండి ఆయన మీద. అంటే ఏదంటే అట్లా ఎట్టా మాట్లాడతాడు, రాముణ్ణి రాముణ్ణి అవమానిస్తాడా, రాముణ్ణి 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 అవమానించటం ఏంటండి అసలు, ప్రతి దానిలో కోడిగుడ్డులో ఏదో కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టుగాను రాముడిని ఎక్కడ అవమానించాడు, లేదు లేదు రాముడి గురించి అసలు ఆయన మనో మన ఏంటి మనో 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 మనోభిప్రాయాల ఏంటి మనోగతాలు ఏవో ఇవి దెబ్బతింటున్నాయి మావి అట్లా ఇట్లా అని అనేది ఏంటి, అతను ఏదో చెప్పాడు, ఒక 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 లైటర్ విండ్లో చెప్పాడు ఆయన. ఏంటి, నేను రాముణ్ణి ఫాలో అవ్వట్లేదు, వాళ్ళ ఫాదర్ని ఫాలో అవుతున్నాను నేను. ఫాదర్ ఫాదర్కి ముగ్గురు భార్యలు ఉండటం నిజమే, లోక విదితమైన విషయం. కాబట్టి ఏంటంటే అట్లా చెప్తే చాలా గోల గోల చేశాడు. తర్వాత ఏదో సర్దుకున్నారు, మొత్తం ఆగం ఆగం అయిపోయింది, అంతా ఆగిపోయింది. కానీ ఏంటంటే కమల్ హాసన్ మాత్రము ఇలాంటి ఒక ఒక తమాషాగా, ఒక విట్టిగాను, ఒక హ్యూమర్గాను, ఒక చక్కటి ఒక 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 చక్కటి హ్యూమర్ అతను మెయింటైన్ చేస్తూ ఉంటాడు. అది నాకు నాకు మీతో పంచుకోవాలనిపించి ఈ వీడియోలో పంచుకున్నాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.